కాంగ్రెస్ నిర్వహించిన ఓట్ చోరీ ర్యాలీపై తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు విమర్శలు గుప్పించారు. ఓట్లు, రేషన్ కార్డులు పోతాయని రేవంత్ చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. రోహింగ్యాల ఓట్లు మాత్రమే పోతాయని, భారతీయులవి కావని స్పష్టం చేశారు. బీజేపీ ఉన్నంత వరకు రాజ్యాంగానికి భద్రత ఉంటుందని చెప్పారు. ప్రజలు బొందపెట్టేది బీజేపీ బీజేపీని కాదు కాంగ్రెస్ ని అని ఆక్షేపించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి, ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం మీద మాట్లాడుతున్నారంటే చాలా హాస్యపదమైన విషయం. నిన్న ఓట్ చోరీ అని చంపి మాట్లాడటం జరిగింది. అక్కడ అక్కడ Priyanka Gandhi election commission of ఇండియాని బెదిరిస్తుంది, వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళు బెదిరిస్తుంది. గతంలో వాళ్ళని కాల్ చేస్తా అని చెప్పింది, ప్రజల్ని కాల్ చేయమని చెప్పింది. ఇది వాళ్ళ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఆలోచన. నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో మాట్లాడుతూ మీ అధికారం పోతుంది, మీ ఓట్లు పోతాయి, ఓట్లు పోతే ఆధార్ కార్డు పోతుంది. అరే ఓట్లు పోయేది ఎవరిది? పాకిస్తాన్ వాళ్ళది, బంగ్లాదేశ్ వాళ్ళది, రోహింగ్యాలది. భారతీయుల ఓట్లు పోవు. మీకు వాళ్ళ మీద అంత ప్రేమ ఎందుకు పాకిస్తాన్ మీద? మీకు ఎందుకు బంగ్లాదేశ్ వాళ్ళ ప్రేమ ఉన్నది? మీకు ఎందుకు ఈ యొక్క చొరపాటుదారులు వాళ్ళ మీద ప్రేమ ఉన్నది? వాళ్ళ ఓట్లు తీస్తే మీకు నొచ్చేది ఏంది? భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఈరోజు రాజ్యాంగంలో ఎక్కడ కూడా భారతీయులు ఇతర వాళ్లకు ఓటర్ లిస్టులో పేరు ఉండాల్సిన వీలు లేదు. భారతీయ జనతా పార్టీ ఈరోజు దానికి కట్టుబడి ఉంది. భారతీయ యొక్క భారతదేశంలో ఉన్న వాళ్ళే భారతదేశం ఒక ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లే ఉండాలి, వాళ్ళ పేర్లు ఎప్పుడు కూడా తీయరాదు, తీయరు అనే విషయాన్ని కూడా చెప్తాను. ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, అదేవిధంగా మైనార్టీలు అందరూ కూడా బీజేపీ యొక్క ప్రభుత్వంలో రకరకాలైనటువంటి ఒక సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని ఓడ్చుకోలేక అన్నీ ఓడిపోయి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారు కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతాల పేరు మీద. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నేను హెచ్చరిస్తా ఉన్నాను, మీరు ఈ రాజకీయాలు బంద్ చేయండి. గతంలో కూడా అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలు తీసుకొని కాన్స్టిట్యూషన్ మీరు రా తిరగ రాసే అలవాటు కాన్స్టిట్యూషన్ మీది, కాన్స్టిట్యూషన్ని, రాజ్యాంగాన్ని భద్రత పెట్టేది మేము. రాజ్యాంగం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే భద్రత ఉంటుంది. మీ ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని మీరు కాలరాశారు, రాజ్యాంగాన్ని మీరు అవమానపరిచారు, రాజ్యాంగ సంస్థల్ని బలహీనపరిచింది కాంగ్రెస్ పార్టీ.